ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రోహిణి నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క శాంతుల వివరాలు ఇక్కడ వివరిస్తున్నాను. ఈ రోహిణి నక్షత్రం మనుష్య గణము, యోని సర్పము, ఒకటో పాదం మేనమామకును, వివాహము, గర్భధారణ, పుంసువ, సీమంత వీటికి స్త్రీకి చంద్రబలం చాలా ముఖ్యము. తల్లికి దోషం ఉంటుంది. రెండో పాదము తండ్రికి, తల్లికి మేనమామకు దోషము. మూడవ పాదమున తల్లికి మేనమామకు దోషము. నాలుగో పాదమున మేనమామకు దోషము. అందరికీ దోషము అని చెప్పవచ్చు. ఈ నక్షత్రం అంతా కూడా దోషపూరితమైంది అని చెప్పవచ్చు. శ్రీకృష్ణ భగవాన్ యొక్క నక్షత్రం ఇది. మేనమామకు దోషం అధికంగా ఉంటుంది. శాంతులు ఏ పాదం నుండి జన్మించినో యథావిధిగా నవగ్రహ జపదానాలు, మహాన్యాస రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపదానాలు, సువర్ణదానం చేయవలసి ఉంటుంది. రోహిణి నక్షత్రాలకు బుధ మహాదశ మారకాన్ని ఇస్తుంది. రోహిణి నక్షత్రంలో పుట్టిన వారి శిశువుల యొక్క జీవితము చంద్రమహాదశతో ప్రారంభమవుతుంది. ఆడ శిశువు జన్మించిన పుత్రులు పుత్రికలు కలది, రూపవంతురాలు, కీర్తి ప్రతిష్టలు కలది, దీర్ఘాయుష్షు కలది అవుతుంది. పురుష శిశువు జన్మించిన మంచి రూపవంతుడు, స్థిరబుద్ధి గలవాడు, అభిమానవంతుడు, చతు చతురతతో మాట్లాడేవాడు, సౌఖ్యమును అనుభవించేవాడు, మెజీషియను, రతిప్రియుడు, ప్రియవచనములు మంచి మాటలు చెప్పేవాడు అన్నమాట. నేర్పుగా రాయబారత్వం చేసేవాడు, సమర్థుడు. ఇతని శరీర కాంతి చాలా ఆరోగ్యవంతంగా ఉంటుంది. అదృష్ట జాతకుడు. శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఒక్కొక్కప్పుడు వేడిగా చురుకుగా కూడా మాట్లాడతాడు. విషయం వచ్చిన తేల్చుకునే వరకు ఊరుకోడు. శత్రువులను ఎదిరించో మంచి మాటలు చెబుతున్నావు తన వైపు వాళ్ళను తిప్పుకునేవాడు. తల్లిదండ్రుల యందు భక్తిభావం కలవాడు. ఇరవై లేక ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత స్థిరత్వం ఏర్పడుతుంది. ఇరవై సంవత్సరాల నుండి సోదరుల అభివృద్ధిని చూస్తుంటారు. ముప్పై ఒక్క సంవత్సరాల్లో పుత్ర సంతతి కలుగుతుంది. జీవిత విధానం తెలుసుకొని జీవితాభివృద్ధికి పాటుపడతారు. ఆధ్యాత్మిక తత్వ విచారము పోను పోను వీరిలో అధికంగా పెరుగుతుంది. బో సర్వసుఖాలు అనుభవిస్తారు. దృఢ ప్రజ్ఞ కలవాడు, చపలత్వం లేనివాడి, మంచి ఘటన, మంచి విజ్ఞానం, సర్ అన్ని రకాల గ్రంథాలను మీద స జ్ఞానాన్ని సంపాదించిన వాడు అవుతాడు. ఎనభై సంవత్సరాల వరకు ఆయుధం ఉంటుంది. ఇవి రోహిణి నక్షత్రంలో పుట్టిన వారి యొక్క వివరాలు.